అందరికీ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వరకు వచ్చి సపోర్ట్ చేస్తున్న మీడియాకి అండ్ ఇక్కడ వరకు వచ్చి సపోర్ట్ చేస్తున్న ఫ్యాన్స్ కి, వెల్ విషర్స్ కి అందరికీ thank you so much. ఈ సినిమా డెఫినెట్లీ చాలా చాలా ఇంపార్టెంట్ ఫిలిం కెరీర్ లో కావచ్చు, లైక్ మేము కష్టపడ్డ విధానం కావచ్చు. నిన్నటితో కరెక్ట్ వన్ ఇయర్ అయింది మేము ఈ సినిమా పూర్తి చేసి, అండ్ కరెక్ట్ వన్ ఇయర్ లో ఫినిష్ చేసి టీజర్ రిలీజ్ అవుతుంది. చాలా కష్టపడ్డాం. ఎక్కువ ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, టీజర్ లాంచ్ కాబట్టి. డెఫినెట్లీ టీజర్ మీ అందరికి నచ్చింది అనుకుంటా. టీజర్ లో అసలు ఏమీ చూపించలేదు, there is nothing. ఏదో అట్లా అక్కడక్కడ నవీన్ వెళ్ళి ఇంకా మా డైరెక్టర్ కలిసి చాలా చాలా అసలు 1% కూడా ఏం తీయలేదు సినిమా నుండి టీజర్ లోకి. బట్ టీజర్ కి మించిపోయి ఉంటది సినిమా. అండ్ May 17th summer లో I think this will be.
ఇంకాస్త వేడి.
ఏమో నేను ఏం చెప్పదలుచుకోవట్లేదు, నాకు మాట్లాడట్లేదు. బేసిక్ గా మనం చాలా చాలా ఇష్టపడి చేసిన సినిమా, అందుకే ఎక్కువ భయంతో ఉన్నా అనుకుంటా. సో డెఫినెట్లీ నా కెరియర్ మొత్తంలో ఈ సినిమా తర్వాత before Gangs of Godavari, after Gangs of Godavari ఉంటుంది అనుకుంటున్నా నా కెరియర్. అండ్ thank you Vamsi అన్న, మేమిద్దరం కలిసి చేద్దాం అనుకుని ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్న సినిమా కరెక్ట్ గా మాకు దొరికేదాకా వెయిట్ చేసి చేసిన సినిమా. అండ్ వెంకట్ గారు, గోపి గారు have been very supportive during whole shoot. And KC గురించి నేను బిఫోర్ రిలీజ్ మాట్లాడతా. And my two beautiful heroines. So చెప్పింది కదరా బుజ్జి, ఫాలో అయిపోండి ఇప్పటి నుండి బుజ్జి మీ. అండ్ మా Ratnamala, lovely working with her. చాలా చాలా మజా వచ్చిండే నీతో యాక్టింగ్ చేస్తున్నంత సేపు అంజలి. అండ్ చాలా మంచి నటులతో పనిచేసినప్పుడు మజా వస్తుందిరా. సో ఎక్కువ ఇంకేం మాట్లాడదలుచుకోలేదు, ఒకటే మాట, ఈసారి శివాలు ఎత్తిపోద్ది. అండ్ ఇంకొక మాట, మన పేరుకి న్యాయం చేసే టైం వచ్చింది, అదే ఈ cinema. See all soon in theatres May 17. And trailer వచ్చేసి 13th రోజు ఎలక్షన్స్ అయిపోగానే మేము 14th రోజు ఫ్రెష్ గా మా ట్రైలర్ తో మీ ముందుకు వస్తాం. And 17th will be the release. So summer లో మంచి ఘాటు cinema. Thank you one and all.